రొంపిచెర్లలో శనివారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అయోధ్య నుండి వచ్చిన రాములవారి అక్షంతల పంపిణీ కార్యక్రమం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ సభ్యులు గ్రామంలో శోభయాత్ర నిర్వహించి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ఇంటింటికి తిరిగి అక్షంతలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రారంభోత్సవం జరగనున్నదని అన్నారు. అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు ఇంటింటికి తిరిగి పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ అక్షంతలు అందరూ చల్లుకోవడం వలన శుభం కలుగుతుందని అన్నారు. గ్రామాలలో గల అన్ని దేవాలయాలలో, రాముల వారి ఆలయాలలో ఈ నెల ఇరవై రెండు వరకు ప్రతిరోజు భజన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు.
గదిలో ఉంచుకుని ఎప్పటిదాకా మీరు ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం రోజున పూజా కార్యక్రమం నిర్వహించుకుని ఈ అక్షంతలు నెత్తిపై చల్లుకుని ఆశీర్వచనాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.